రెండవ తరగతి samsiddhata patam నాలుగవ వారం. కలం, మాఘం, వంట, ఖగం, గంట, జనం, దంతం, శకం, రంగం, జంట, వరం, గంప, మేషం, గండం, తంట, ఘటం,
కలం, మాఘం, వంట, ఖగం, గంట, జనం, దంతం, శకం, రంగం, జంట, వరం, గంప, మేషం, గండం, తంట, ఘటం,
రకం, ఝషం, కంచం, గజం, పంట, వనం, శరం, కంద,
రకం, జసం, కంచం, గజం, పంట, వనం, శరం, కంద, సగం, మనం,
సగం, మనం, గంగ,
గంగ,
సంఘం, andam, భరణం, భయం, శరణం.
సంగం, andam, భరణం, భయం, శరణం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా BRK knowledge యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.